Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే ఎంతో టేస్టీగా ఉండే అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగపప్పుతోటి పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే ముందుగా వెళ్ళిపోదాము. దీనికోసం అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక కప్పు లేదా ఒక గ్లాస్ కానీ పచ్చి శనగపప్పును వేసుకోవాలి. దీనిని నానబెట్టాల్సిన అవసరం లేదు. ఈ పాయసానికైతే శనగపప్పు అనేది నానబెట్టి ఉడికిస్తే ఏంటంటే గుజ్జుగా అయిపోతుంది కాబట్టి ఇలా డైరెక్ట్గానే చేసుకోవచ్చు. అండ్ తొందరగా కుక్ అవ్వాలి అంటే కుక్కర్ యూజ్ చేసుకోండి. ఇలా శనగపప్పుని నీట్గా కడిగేసుకున్నాక ఒక కప్పు దానికి మూడు కప్పుల నీళ్లు పోసుకొని మూత పెట్టేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అదే మనం నానబెట్టి ఉడికించామనుకోండి గుజ్జుగా అయిపోతుంది. ఈ శనగపప్పు ఉడికేలోపుగా అదే కప్ తోటి అరకప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను, తొందరగానే నానిపోతాయి. ఇప్పుడు మీరు చూసారంటే శనగపప్పుని చూసారంటే అది మెత్తగా ఉడికిపోయింది. అంటే మనం ఇలా ఒక పప్పు తీసుకుని ఇలా మెదిపారంటే మనకి లోపల లైట్గా పలుకు తగులుతుంది, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకొని ఉడికించుకోవాలి. లేదు అంటే మనకి ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం ఎక్స్ట్రా ఒక వన్ కప్ వరకు యాడ్ వాటర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ రానిచ్చారంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది. లేదు వద్దు అనుకుంటే ఇలా పొయ్యి మీద డైరెక్ట్గా పెట్టి ఉడికించుకున్నా ఫాస్ట్గానే ఉడికిపోతుంది, ఎందుకంటే నానబెట్టాం కాబట్టి. ఇంకా ఫాస్ట్గా అవ్వాలి అంటే మూత పెట్టుకొని వన్ విజిల్ రానిచ్చారంటే అట్లా కూడా ఒక ఫైవ్ మినిట్స్లోనే ఉడికిపోతుంది అనమాట. సో మీకు ఏది కావాలంటే అలా పాసిబుల్గా మీరు కుక్ చేసుకోవచ్చు. ఒక విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ తీసి చూసారంటే సగ్గుబియ్యం చూసారు కదా ఎంత ఫాస్ట్గా ఉడికిపోయిందో. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు శనగపప్పు, అరకప్పు శనగ ఈ సగ్గుబియ్యం తీసుకున్నాం. అంటే టోటల్ వన్ అండ్ హాఫ్ కప్కి ఒక కప్పు బెల్లం, అరకప్పు పంచదార తీసుకున్నాను. ఇలా రెండు మిక్స్ చేసి తీసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు మీకు మొత్తం బెల్లమే కావాలి, లేదు అంటే మొత్తం పంచదారే కావాలి అనుకున్నా కూడా అట్లనే యాడ్ చేసుకోవచ్చు. Total one and half cup అయితే యాడ్ చేసుకోండి. అండ్ స్వీట్ చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ అవ్వకుండా. ఇప్పుడు ఇందులోకి ఇది ఉడికేటప్పుడు కొద్దిగా యాలకులు దంచి వేసేసుకోండి. ఇప్పుడు ఇది ఉడికే లోపుగా మనము డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇందులో మనం ఎంత ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంత బాగుంటాయి. అండ్ ఇందులో మెయిన్ వచ్చేసి కొబ్బరి ముక్కలు అనమాట, ఎండు కొబ్బరి ముక్కలు లేదా పచ్చి కొబ్బరి ముక్కలు, అవి కంపల్సరీ వేసుకోండి. అవి ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్, నేను కొంచెం గుమ్మడి గింజలు కూడా వేసుకున్నాను. అండ్ కలర్ఫుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ అండ్ హెల్త్ కూడా చాలా మంచిదని చెప్పేసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నాక ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అది ఉడికేటప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా బొంబాయి రవ్వను వేసుకోండి. సో బొంబాయి రవ్వ వేయడం వల్ల ఈ పాయసం అనేది కొంచెం థిక్నెస్ వస్తుంది. దీన్ని వేయించాల్సిన అవసరం ఏం లేదండి, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇది రవ్వ వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోండి, ఫాస్ట్గా ఉడికిపోతుంది. రవ్వ ఎక్కువ టైం తీసుకోదు కదా ఉడకడానికి, కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది.
ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని, అంటే ఉండలు అనేవి లేకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసారంటే రవ్వ చక్కగా ఉడికిపోయి ఉంటుంది. అండ్ ఇప్పుడు ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా మరొక్కసారి వేసేసుకొని వేసుకొని మరొక్కసారి కలుపుకున్నారంటే మనకి శనగపప్పు పాయసం అనేది రెడీ అయిపోతుంది. అండ్ ఇది మనకి స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. ఇది చల్లారే కొద్దీ ఈ విధంగా తిక్కుగా తయారవుతుంది. ఇప్పుడు మీరు చూసారంటే ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా చల్లారిన తర్వాత ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంది. మీరు కావాలి అనుకుంటే ఇలా డైరెక్ట్గా అయినా తినేయొచ్చండి. లేదు మాకు ఇందులో కొంచెం పాలు యాడ్ చేసుకోవాలంది అనుకుంటే కనుక ఒక కప్పు వరకు మనం తీసుకున్న శనగపప్పు తీసుకున్న కప్పు ఉంటుంది కదా, సో అదే కప్ తోటి వన్ కప్ వరకు పాలు యాడ్ చేసుకుంటే మనకు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అండ్ పాలు వేసుకోవడం వల్ల అండ్ టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. మీకు ఎలా అయినా తీసుకోవచ్చు, పాలు లేకుండా తీసుకోవచ్చు, పాలు మిక్స్ అయినా తీసుకోవచ్చు. పాలు యాడ్ చేసుకోవాలంటే మాత్రం ఫస్ట్ ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే పాలని కలుపుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, శనగపప్పు పాయసం రెడీ అయిపోయింది. మనం నానబెట్టకుండా ఉడికిస్తేనే ఇలా ఇలా గుజ్జుగా కనిపిస్తుంది కదా. అదే మనం నానబెట్టి ఉడికించారంటే మాత్రం ఇంకా గుజ్జు గుజ్జుగా మనకి పప్పు తిన్నట్టే ఉంటుంది, పాయసం తిన్నట్టు అనిపించదు ఫైనల్గా. కాబట్టి నేను చెప్పిన టిప్స్ అనేవి ఫాలో అవుతూ తప్పకుండా ఈ శనగపప్పు పాయసాన్ని ఈ నవరాత్రుల్లో అమ్మవారికి కానీ నవరా నైవేద్యంగా పెట్టడానికి ట్రై చేయండి. అండ్ ట్రై చేసేలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్.